హలో అండి, సోన్ పాపిడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చిన్న కప్పుతో రెండు కప్పులు మైదాపిండి తీసుకున్నాను. రెండు స్పూన్ల శనగపిండి తీసుకోవాలి. ఒక కడాయిలో స్టవ్ వెలిగించుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ పిండిలు ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ రాగానే తీసేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి. ఒక కప్పు వాటర్ని పోసుకోవాలి. ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ పాకంలో సగం నిమ్మ చెక్కను పిండేసుకోవాలి. ఇలా పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిందంటే స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ పాకాన్ని టూ మినిట్స్ ఆగిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఉంటే ముద్దలా అవుతుంది. ఇప్పుడు చేతితో తీసుకొని ఇలా చేసుకోవాలి. ఇంకా క్లియర్గా కావాలనుకుంటే ఫుల్ వీడియో చూడండి. ఇలా చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పిండిని వేసుకొని ఇందాక ఫ్రై చేసుకున్న పిండిని వేసుకుంటూ పిండి అయిపోయే వరకు ఇలా లాగుకుంటూ ఉండాలి. ఇంతేనండి, ఈజీగా సోన్ పాపిడి చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక చిన్న గిన్నెలోకి వేసుకుంటే షేప్ బాగా వస్తుంది. Soan papdi ready. Like చేయండి, షేర్ చేయండి.